రైట్, సెక్రటేరియట్ చేరుకున్నారు చంద్రబాబు. సతీ సమేతంగా ఆయన అక్కడికి చేరుకున్నారు. భువనేశ్వర్ని కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. ఆయన భువనేశ్వరితో పాటు సెక్రటేరియట్ కి చేరుకున్నారు. ఆయన అభివాదం చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. సెక్రటేరియట్ ఉద్యోగస్తులు ఆయనకి విషెస్ చెప్తూ పుష్పగుచ్చాలు ఇచ్చి ఆయనకి స్వాగతం పలుకుతున్న దృశ్యాల్ని ఒకవైపు చూస్తున్నాం. మరి కాసేపట్లోనే ఆయన చేంబర్ లోకి ఆయన అడుగు పెట్టనున్నారు. రైట్ సైడ్ విజువల్స్ మనం చూస్తున్నాము, ఆయన చేంబర్ అది. సో శ్రీ నారా చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ అనే నేమ్ ప్లేట్ మనం ఒకవైపు చూస్తున్నాము. ఆయన చేంబర్ రెడీ అయిపోయింది. చేంబర్ లో ఆయనకి ఆశీర్వచనం అందించేందుకు పండితులు కూడా సిద్ధంగా ఉన్నారు. సో సెక్రటేరియట్ లో అడుగు పెట్టారు భువనేశ్వరి, చంద్రబాబు ఇద్దరు అధికారులతో పాటు ఆయన సెక్రటేరియట్ లోపలికి వచ్చారు. సో ఆయన ఇక్కడ సిఎస్ అధికారులతో కాసేపు మాట్లాడనున్నారు. సో మాట్లాడిన తర్వాత ఆయన చేంబర్లోకి అడుగు పెట్టనున్నారు. ప్రస్తుతం లిఫ్ట్ లో ఆయన డైరెక్ట్ గా ఆయన చేంబర్ దగ్గరికే వెళ్ళబోతున్నట్లు తెలుస్తోంది. సో దృశ్యాన్ని బట్టి మనం చూస్తున్నాము ఆయన లిఫ్ట్ లో వెళ్తున్నారు. సో ఆయన చేంబర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లిఫ్ట్ నుండి బయటికి రాగానే ఆయనకి స్వాగతం పలికేందుకు రెడీగా ఉన్న పండితుల్ని మనం చూస్తున్నాము. సో చంద్రబాబు నాయుడు కి స్వాగతం పలికేందుకు పూర్ణ కుంభంతో పండితులు సిద్ధంగా ఉన్నారు. సో లిఫ్ట్ నుండి బయటికి దిగిన వెంటనే ఆయనకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికేందుకు పండితులు సిద్ధంగా ఉన్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. ఆయన చేంబర్లో మరి కాసేపట్లోనే ఆయన అడుగు పెట్టబోతున్నారు. అంతకన్నా ముందు లిఫ్ట్ నుండి బయటికి రాగానే పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతున్న పండితుల్ని మనం చూస్తున్నాం. సో చంద్రబాబు నాయుడు ఆయనకి పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము.
స్వస్తి పృథివీ సుచేతునా స్వస్తయే వాయుమవక్రమామహే సోమో స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణో స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవాయో స్వస్తయే వైశ్వానరో వసరగ్నిः స్వస్తయే దేవా అమంత్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్మోహసః స్వస్తి మిత్రావరుణా స్వస్తి మధ్యే స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో స్వస్తి మందామనుషే సూర్యామివ పునర్దదార్థదాజానతా.
రైట్, చంద్రబాబు నాయుడికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు పండితులు. ఆయన చేంబర్లోకి అడుగు పెట్టారు. ఆయన ప్రత్యేక పూజలు అక్కడ చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. పండితుల ఆశీర్వచనం తీసుకొనున్నారు. అయితే చంద్రబాబు నాయుడు అడుగు పెట్టిన తర్వాత ఆయన చైర్ దగ్గరే షూ తీసేసి ఆయన ప్రత్యేక పూజలు చేసేందుకు ముందుకొచ్చిన దృశ్యాన్ని మనం చూసాము.
తదస్య ప్రియమవిపాదస్యాన్నదేవ యవా వదంతి పురక్రమస్య స హి బంధురిత్తా విష్ణు పదే పదే తదద్విష్ణుస్తవ దేవీర్యాయ ప్రదక్షియంతి భువనాని విశ్వా వయోమాత్రయా దర్వాధానతే త్వమన్వశ్రవంతి విద్మనయసే పృథివ్యా విశ్వో దేవత్వం పరమస్య విత్సే విచక్రమే పృథివే మేషయేత క్షేత్రాయ విశ్వర్మనుషే దశస్యన్ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
5 సంవత్సరాల తర్వాత చంద్రబాబు సచివాలయంలోకి అడుగుపెట్టారు. ముఖ్యమంత్రి బాధ్యతలు ఆయనే స్వీకరించబోతున్నారు. సరిగ్గా 4:41 ముహూర్తం. సో 4:40 ప్రస్తుతం. సో ఇంకొక నిమిషంలో ఆయన బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇప్పటికే సెక్రటేరియట్ చేరుకునే రోడ్డు మార్గమంతా ఆయనకి రైతులు, కార్యకర్తలు, మహిళలు స్వాగతం పలికారు. ఇక ఆయన సెక్రటేరియట్ కి చేరుకున్న తర్వాత సిఎస్, ముఖ్య అధికారులు, మరోవైపు ఉద్యోగస్తులు ఆయనకి స్వాగతం పలికారు. ప్రస్తుతం ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. సో చంద్రబాబు నాయుడు ఆయన చేంబర్లోకి అడుగు పెట్టగానే ముందుగా ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణ కుంభంతో ఆయనకు అప్పటికే స్వాగతం పలికారు.